ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో 2024 అక్టోబర్ నెలలో మీ రాశి ఫలాలను తెలుసుకోబోతున్నారు. ఈ నెల మీ కెరీర్, ఆర్థిక పరిస్థితి, ఆరోగ్యం మరియు కుటుంబ సంబంధాలు ఎలా ఉంటాయో తెలుసుకోండి. ప్రతి రాశికి ప్రత్యేకమైన సూచనలు, పరిహారాలు ఇవ్వబడ్డాయి. మీరు ఏ రాశి వారైనా ఈ వీడియో పూర్తిగా చూసి మీ భవిష్యత్తు కోసం కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకోండి.
మీరు ఫస్ట్ టైం కనుక ఈ వీడియోని చూస్తున్నట్టయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా ఉందనిపిస్తే ఇంకొకరికి షేర్ చేయండి. ఇక స్టార్ట్ చేద్దామా? మేషరాశి. ఈ నెలలో మేషరాశి వారికి వృత్తిపరంగా మంచి అవకాశాలు వస్తాయి. మీరు మీ పనుల్లో కొత్త విజయాలు సాధిస్తారు. కొన్ని సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉండవచ్చు. ధైర్యంగా ముందుకు సాగడం వల్ల మంచి ఫలితాలను చూడవచ్చు. ఆర్థికంగా ఈ నెలలో కొంత ఒత్తిడి ఉంటుంది. ఆదాయం క్రమబద్ధంగా ఉంటుంది, కానీ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అప్పులు తీసుకోవడం వంటివి ఈ నెలలో చెయ్యకండి. ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. మానసిక ఒత్తిడి, మానసిక ప్రశాంతతకు ప్రాధాన్యత ఇవ్వండి. మంచి నిద్ర, వ్యాయామం ఇవి రెండు కంపల్సరీ. మీరు మంగళవారం హనుమాన్ చాలీసా పఠించడం, అలాగే హనుమాన్ దేవాలయాలకు వెళ్ళడం ద్వారా, పూజలు చేయడం ద్వారా కొంతవరకు ఈ నెలలో మీ ఆర్థిక, ఆరోగ్య అన్ని స్థితులు బాగుంటాయి. వృషభ రాశి. వృషభ రాశి. ఈ నెలలో వృషభ రాశి వారికి కుటుంబం నుండి బలమైన మద్దతు లభిస్తుంది. మీరు కొన్ని సవాళ్లు ఎదుర్కొంటారు, కానీ మీ ధైర్యం మరియు పట్టుదల వల్ల వాటిని అధిగమిస్తారు. ఆర్థికంగా ఈ నెల కొంత కష్టకాలంగా ఉంటుంది. ఖర్చులు అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా మీకు కొంత అలసట అనిపించడం, నిద్ర లేకపోవడం ఇలాంటివి చికాకులు ఉండవచ్చు. కానీ క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల, సరైన ఆహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి పూజ చేయండి. మిథున రాశి. మిథున రాశి వారికి ఈ నెల కొత్త అవకాశాలు తెస్తుంది. వృత్తి మరియు వ్యక్తిగత జీవితం మధ్య సమతుల్యత అవసరం. మంచి నిర్ణయాలు తీసుకోవడానికి కొన్ని సమస్యలను తొలగించుకోవాల్సి వస్తుంది. ఆర్థికంగా ఈ నెల నిలకడగా ఉంటుంది. కొంత పెట్టుబడులపై ఆలోచించవచ్చు, కానీ ఖర్చుల్ని ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోవాలి. ఆరోగ్యపరంగా కొంత అప్రమత్తంగా ఉండాలి. వారం గణపతి దేవునికి పూజ చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. కర్కాటక రాశి. ఈ నెలలో కర్కాటక రాశి వారికి కుటుంబ సమస్యలు ఎదురవుతాయి. వాటిని ప్రశాంతంగా పరిష్కరించడానికి ప్రయత్నించండి. మీరు కొత్త విషయాలు కూడా నేర్చుకునే అవకాశం ఉంటుంది.
ఆర్థికంగా ఈ నెల కొంత అలసత్వంగా ఉంటుంది. మీరు ఖర్చులను జాగ్రత్తగా నియంత్రించుకోవడం చాలా ముఖ్యమైన విషయంగా పరిగణించండి. పెద్ద పెద్ద పెట్టుబడులకు కొంచెం దూరంగా ఉండండి. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. కొంత జాగ్రత్త అయితే అవసరం. మీ అసిడిటీ ప్రాబ్లం గనక ఉంటే అది ఎక్కువయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి సమస్య చిన్నగా ఉన్నప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మంచి సలహా తీసుకోండి. మీరు సోమవారం శివునికి పూజ చేయడం వల్ల అంతా మంచే జరుగుతుంది. సింహరాశి. సింహరాశి వారికి ఈ నెలలో వృత్తిపరంగా మంచి మార్పులు ఉంటాయి. మీరు మీ నైపుణ్యాన్ని గనక బాగా షార్పుగా చేసుకున్నారంటే తద్వారా మీకు ప్రమోషన్లు ప్లస్ మీ పేరు మీ ఆఫీస్లో బాగా వినపడే ఛాన్సెస్ ఉంటాయి. ఆర్థిక వ్యవహారాలు చాలా స్థిరంగా ఉంటాయి. మంచి లాభాలు పొందే అవకాశం ఉంది. పెట్టుబడులు కూడా చేయవచ్చు. ఆరోగ్యం బాగుంటుంది, కానీ జీర్ణ సమస్యలు లేదా కీళ్ళ నొప్పులు గనక ఉంటే ఖచ్చితంగా ట్యాబ్లెట్స్ అవి వాడి కొంత జాగ్రత్తగా అయితే ఉండండి. ఆదివారం సూర్యుడికి పూజించడం ద్వారా మీకంతా మంచే జరుగుతుంది. కన్యారాశి. కన్యారాశి వారికి ఈ నెలలో కొన్ని మానసిక ఒత్తిడులు ఎదురవుతాయి. మీరు ఆందోళనలను సమర్థంగా పరిష్కరించడానికి తగిన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఆర్థికంగా ఈ నెల మిశ్రమంగా ఉంటుంది. ఖర్చులను నియంత్రించడం అవసరం. ముఖ్యంగా కుటుంబ అవసరాలకు పెద్ద మొత్తంలో ఖర్చులు ఉంటాయి కాబట్టి డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. సడన్గా ఖర్చులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి రూపాయి రూపాయి చూసి ఖర్చు చేయండి. ఆరోగ్య విషయంలో కొంత ఇబ్బందులు ఉంటాయి. అయినప్పటికీ కూడా జాగ్రత్త, ఆహార అలవాట్లలో గనక మార్పులు చేసుకుంటే సమస్యలు మీకు మంచినీళ్ళు క్రమం తప్పకుండా తాగుతుండాలి. వీలైతే జ్యూసుల్ని కూడా ఈ నెల మొత్తంలో ఎక్కువగా తాగడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. బుధవారం దుర్గాదేవిని పూజించడం వల్ల మీకు సకల సమస్యలు తీరిపోతాయి. తులారాశి. తులారాశి వారికి ఈ నెలలో వృత్తి మరియు వ్యక్తిగత జీవితంలో మంచి సమతుల్యత ఉంటుంది. సో మీరు చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. మీ పనితీరు బాగా మెరుగుపడుతుంది. ఈ నెలలో మీ ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులు ఆలోచించవచ్చు. అలాగే సంపాదన లాభాలు పొందవచ్చు. ఈ నెల మొత్తం మీకు ఆర్థికంగా అయితే బాగా ఉంటుంది. ఆరోగ్యపరంగా మీరు కొంత శ్రద్ధ వహించాలి. కండరాలు మరియు ఎముకల సమస్యలు ఉంటే వైద్యుని సలహా తీసుకోవడం కంపల్సరీ. శుక్రవారం దుర్గాదేవికి పూజ చేయండి, అంతా మంచే జరుగుతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ నెలలో ఆర్థిక ఒత్తిడి ఉంటుంది. ముఖ్యంగా ఖర్చులు చాలా అధికంగా ఉంటాయి.
ఈ నెలలో మీరు కొత్త పెట్టుబడులు పెట్టకపోవడం మంచిది. స్థిరమైన ఆర్థిక పరిస్థితి ఉండడానికి సరైన ప్రణాళికలు వేసుకోండి. అంటే ఎంత ఖర్చు పెడుతున్నారు, దేనికి ఎంత ఖర్చు పెడుతున్నారు అనేది కంపల్సరీ చూసుకోండి. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి యోగా చేయడం మంచిది. నీరు బాగా ఎక్కువగా తాగండి. మంగళవారం హనుమంతుడికి పూజ చేయడం ద్వారా అంతా మంచి జరుగుతుంది. ధనుసు రాశి. ఈ నెలలో ధనుసు రాశి వారికి సృజనాత్మక అవకాశాలు లభిస్తాయి. కాబట్టి మీ స్కిల్స్ ఏవైతే ఉంటాయో ఆ స్కిల్స్ని బాగా మెరుగుపరుచుకోండి. తద్వారా మీకు కొత్త కొత్త ప్రాజెక్టులు అయితే లభించవచ్చు. ఆర్థిక వ్యవహారాలు కొంత స్థిరంగా ఉంటాయి, కానీ ఖర్చులు నియంత్రించడం ముఖ్యం. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయండి. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది, కానీ ఒత్తిడినైతే తగ్గించవలసిందే. గురువారం దత్తాత్రేయునికి పూజ చేయడం వల్ల అంతా మంచే జరుగుతుంది. మకర రాశి. మకర రాశి వారికి ఈ నెలలో కెరీర్లో మంచి పురోగతి ఉంటుంది. మీ నిర్ణయాలు మీ భవిష్యత్తుని ప్రభావితం చేస్తాయి. కాబట్టి ప్రతి విషయాన్ని చాలా దగ్గరగా చూసి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. ఆర్థికంగా మీరు మంచి లాభాలు పొందుతారు. కొత్త పెట్టుబడులు పెట్టే ఆలోచన మీకు వస్తుంది. అన్నిటికీ అన్ని పనులు చేసే ముందు బాగా ఆలోచించి ప్రోస్ అండ్ కాన్స్ చూసుకొని నిర్ణయాలు తీసుకోవడం అవసరం. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తగా ఉండాలి. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. కాబట్టి మీరు నీరు త్రాగడం, టయానికి నిద్రపోవడం, ఎక్సర్సైజులు చేయడం వంటివి కంపల్సరీ. శనివారం రోజు శనిదేవునికి పూజ చేయడం ద్వారా అంతా మంచి జరుగుతుంది. కుంభరాశి వారికి ఈ నెలలో కొన్ని సమస్యలైతే ఎదురవుతాయి. అయితే వాటిని మీరు అంతే సమర్థంగా పరిష్కరించుకోవాలి. నిర్ణయాలు తీసుకునే ముందు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు, అది వ్యాపారానికి సంబంధించిందైనా కుటుంబానికి సంబంధించినదైనా సరే బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆర్థిక సమస్యలు కొంత స్థిరంగా ఉంటాయి. ఖర్చులు నియంత్రించడం ముఖ్యమైనది. అనవసరమైన ఖర్చులను మీరు ఖచ్చితంగా తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. మంచి డైట్ని అయితే మీరు ఫాలో కావాలి. ఎక్సర్సైజులు కూడా చేయటం మంచిది. శనివారం రోజు శనిదేవునికి పూజ చేయండి, అంతా మంచి జరుగుతుంది. మీనరాశి. మీనరాశి వారికి ఈ నెల చాలా అదృష్టదాయకంగా ఉంటుంది. కొత్త కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టే అవకాశాలు ఉంటాయి. ఈ నెల మొత్తం మీకు చాలా హ్యాపీగా సాగిపోతుంది. నిర్ణయాలు తీసుకునే ముందు ఒకసారి అన్నీ ఆలోచించి నిర్ణయాన్ని అమలు పరచండి. ఆర్థిక విషయాలు చాలా స్థిరంగా ఉంటాయి. లాభాలు పొందే అవకాశం ఉంది. ఆరోగ్యం కొంత సాధారణంగానే ఉంటుంది. అలసట, నీరసం ఇవి రెండు ఉంటాయి కాబట్టి మీరు ప్రాపర్గా ఫుడ్ తీసుకోండి. బాడీకి అవసరమైనన్ని వాటర్ ఇవ్వండి.
అంతా సెట్ అయిపోతుంది. గురువారం రోజు దత్తాత్రేయ స్వామికి పూజ చేయడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. అక్టోబర్ మంత్ ప్రెడిక్షన్స్ చూశారు కదండి. మీ రాశికి తగ్గట్టుగా మీరు ఎలా వ్యవహరించాలి, మీ ఆరోగ్యం పట్ల ఎంత శ్రద్ధ పెట్టాలి అనేది అన్ని వివరంగా చెప్పాను కదా. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.